అందరికీ నమస్తేనండి. ఇవాళ ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. రేపు నుంచి ఒక రోజు ఒక వీడియో పెడతానండి. దేని గురించి అంటే అత్యంత శుభ నక్షత్రాలు, అత్యంత అశుభ నక్షత్రాలు. అంటే రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు కొంతమంది ప్రయాణం చేయటానికి, లేదా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి, లేదంటే ఔషధ సేవనానికి, లేదా ముఖ్యమైన పనులు, ఇంటి స్థలం రిజిస్ట్రేషన్కి, లేకపోతే అన్ని రకాల పనులకి మంచి చూసుకోవడానికి మనం పంతులు గారిని సంప్రదించాల్సి వస్తుందండి. సో మీకు దగ్గరున్న పంతులు గారిని మీరు కనుక్కోవచ్చు. మీకు వీడియోలో కూడా నేను రోజు ఏ నక్షత్రాల వాళ్ళకి మంచిది, ఏ నక్షత్రం వాళ్ళకి అశుభ నక్షత్రాలు అనేది నేను రోజు ఒక వీడియో చేస్తానండి. దీన్ని ఫాలో అవ్వటం వల్ల మీ ముఖ్యమైన పనుల్ని మీ ఇంటి దగ్గరే మీరు చూసుకొని ఆ రోజు ఏమైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవచ్చు. లేదా ఆ రోజు ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక మీరు వాయిదా వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మీరు దీనికోసం ఫాలో అవడానికి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు అత్యంత శుభ నక్షత్రాలు, అత్యంత అశుభ నక్షత్రాలు, ఎవరికి ఉపయోగం ఎవరికి ఉపయోగం ఉండదు ఆ రోజు అనేది రోజు పెడతానండి. ఆ వీడియో మీరు చూసుకుని మీ పనులు అనేవి చేసు.